పిల్లల కోసం ఇంకొక మంచి స్నాక్ ఐటమ్ అయితే చూపిస్తున్నాను. మా శ్రీకాకుళంలో అయితే నెయ్యి ముద్దలు అని అంటారు, మనందరికీ కూడా తెలిసిందే. చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళం కదా. ఆ రెసిపీ ఏంటో చూపించేస్తాను రండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని 3 కప్పులు మరమరాలు వేసి కొంచెం మరమరాలు క్రిస్పీగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మరమరాలు అనేవి కొంచెం కరకరలాడుతూ ఉంటాయి. పట్టుకుంటే ఇలా విరిగిపోవాలి, అందాక అయితే కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. 3 కప్పుల మరమరాలకి 1 కప్ వరకు బెల్లం తురుము అయితే వేసుకోవాలి. పిల్లలు ఏమైనా స్నాక్స్ కావాలి అని అడిగినా టక్మని చేసేయచ్చు, ఎందుకంటే మనం నీళ్ళు పోయలేదు కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు. కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే మరమరాలన్నీ ఇందులో వేసేసుకుందాం. మరమరాలన్నీ కూడా వేసేసి బాగా కలిపేసేయాలి. కలిపేసి కొంచెం చల్లారిన తర్వాత ఉండలు చేసేసుకోవడమే. చేతికి ఒక్క రవ్వ ఇలా నెయ్యి రాసుకొని ఉండలు చుట్టేయడమే. మా చిన్నప్పుడైతే 2 రూపాయలకి ఒక లడ్డు వచ్చేది, పెద్దగా ఉండేది. ఇప్పుడైతే 5 రూపాయలు అయిపోయింది. చెయ్యి అంత పట్టేలాగా నెయ్యి ముద్దలు అయితే చేసుకోవాలి. ఏంటి నెయ్యి ముద్దలు అంటుంది అనుకుంటున్నారా? మా శ్రీకాకుళంలో నెయ్యి ముద్దలు అనే అంటాము. ఇప్పుడైతే మరమరా ఉండలు కూడా అంటున్నారు, ఎలా అయినా పిలుచుకోవచ్చు. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. నేను చెప్పిన నెయ్యి ముద్దలు, మీరు అనుకునే మరమరా ఉండలు రెండు ఒకటే. మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.